ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కాకరకాయలని తీసుకొని వాటిని ఒక ఫైవ్ మినిట్స్ వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ కాకరకాయని ఇలా తీసుకొని సన్నగా రౌండ్గా కట్ చేసుకోవాలి. అలాగే ఈ మూడు కాకరకాయలను కూడా కట్ చేసుకున్న తర్వాత దాంట్లో వైట్ లేయర్ని తీసేయాలి. అది ఉండడం వల్ల కాకరకాయ అనేది ఫ్రై చేసుకునేటప్పుడు చేదుగా ఉంటుంది. తీసేసి ఈ విధంగా మూడు కాకరకాయలని కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా రెడీ అయి ఉంటుంది. దీనిలోకి ఒక బాండీ పెట్టుకుని దానిలోకి ఆయిల్ వేసి ఆయిల్ బాగా ఫైవ్ మినిట్స్ హీట్ అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని ఇలా వేసి ద్వారగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చినంత ఫ్రై చేసుకోవాలి. లైట్ గ్రీన్ కలర్ రావడం వల్ల ఆయిల్ అనేది బాగా పీలుస్తుంది కాబట్టి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని అన్ని ముక్కల్ని బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. దీనిలోకి కొద్దిగా పసుపు, కారం, గరం మసాలా, సాల్ట్ తీసుకోవాలి. ఒక నిమ్మకాయని తీసుకో దాన్ని కట్ చేసి రసం తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని దాన్ని ఒక ఒక నిమిషం మరగబెట్టుకోవాలి. మరిగిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న దాంట్లో కొద్దిగా పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా, నిమ్మరసం వేసి ఇలా పైకి కిందకి కదిపితే ఒకసారి మిక్స్ చేసుకొని మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. దీనిలోకి పోపు కోసం ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు, కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసి తీసుకోవాలి. ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న పోపు మిశ్రమాన్ని కూడా ఒక్కొక్కటి చొప్పున వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆ మిశ్రమాన్ని తీసి మనం ఇదివరకు పక్కకు పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా కన్సిస్టెన్సీ, ఆ కన్సిస్టెన్సీలోకి ఈ పోపు ఐటమ్స్ వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఎంతో టేస్టీ టేస్టీ కాకరకాయ పచ్చడి రెడీ.